Ganesh నవరాత్రుల సందర్భంగా మహారాష్ట్రలోని కొల్హాపూర్, సాంగ్లీ జిల్లాలకు చెందిన కొన్ని గ్రామాల్లో సౌభ్రాతృత్వానికి సంబంధించిన విశిష్ట సాంప్రదాయాలు కొన్ని కనిపిస్తాయి. ఇక్కడి కొన్ని మసీదుల్లో నలభై ఏళ్లకు పైగా వినాయక విగ్రహాల ప్రతిష్టాపన జరుగుతోంది. ఈ సంప్రదాయం ఎలా మొదలైందనే దాని వెనక ఆసక్తికరమైన అంశాలున్నాయి. మసీదులో వినాయకుడి ప్రతిష్టాపన వెనక ఉన్న కథ ఏంటంటే, ఒకసారి గోట్ఖిండి గ్రామంలోని ప్రధాన కూడలి వద్ద చాలా సాదాసీదా ఏర్పాట్లతో వినాయకుడిని ఏర్పాటు చేశారని, అప్పట్లో మండపం కూడా వేయలేదని తెలుస్తోంది. వర్షాకాలంలోనే గణేష్ ఉత్సవాలు జరుగుతాయి. వినాయకుడిని ఏర్పాటు చేసిన తర్వాత ఒకరోజు భారీ వర్షం కురిసింది. మండపం లేకపోవడంతో వర్షానికి వినాయకుడి విగ్రహం అంతా తడిచిపోయింది. గ్రామానికి చెందిన ఒక ముస్లిం వ్యక్తి దీన్ని చూశారట. గణేష్ మండల్కు చెందిన వ్యక్తులకు ఈ విషయం చెప్పారు. వెంటనే అందరూ అక్కడికి చేరుకొని ఏం చేయాలనే అంశంపై చర్చిస్తే, అప్పుడే నిజాం పఠాన్ మరియు ఆయన బంధువులు వర్షంలో పూర్తిగా తడిచిపోయిన ఆ విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని దగ్గరలోని ఉన్న మసీదులో ఉంచాలని కోరారు. అక్కడున్న వారంతా ఆలోచించి గణపతి విగ్రహాన్ని సమీపంలోని మసీదులో ఉంచారు. నిమజ్జనం వరకు ఆ ఏడాది వినాయకుడిని ఆ మసీదులోనే ఉంచి పూజలు చేశారు. ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగింది. ఇక ఆ ఘటన తరువాత ఆ గ్రామంలోని మసీదులో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మొదలుపెట్టారు. ఆ గణపతి మండలికి ఇలాహీ పటేల్ అధ్యక్షునిగా వ్యవహరించారు. సుభాష్ ధోరాట్, అశోక్ షేజ్వాలే, విజయ్ కాశీద్, అర్జున్ కోకాటే అనే వ్యక్తులు చొరవ తీసుకుని గణేష్ ఉత్సవాల నిర్వహణలో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గణపతి ఉత్సవాలను జరిపిన వారి రెండో తరం వారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గణేష్ ఉత్సవాలను నిర్వహించారు. ఇప్పుడు మూడో తరం వారు కూడా ఈ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారని అశోక్ పాటిల్ చెప్పారు. తమ గ్రామంలో అన్ని కులాలు, మతాల ప్రజలు కలిసిమెలిసి జీవిస్తారని లఖన్ పఠాన్ చెప్పారు. అప్పట్లో అతని తాతగారు నిజాం పఠాన్, తర్వాత ఆయన నాన్నగారు ఇలాహీ పఠాన్ ఈ గణపతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఇప్పుడు ఈయన కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. వీరంతా హిందూ ముస్లింల పండగలను కలిసి జరుపుకుంటారు. రెండుసార్లు మొహర్రం, గణపతి పండుగలు ఒకే రోజున వచ్చాయి.
అప్పుడు గణపతి విగ్రహాన్ని మరియు పీర్లను కలిపి ఉమ్మడిగా ఊరేగింపుకు తీసుకెళ్లారని చెప్పారు. పఠాన్ మరియు అశోక్ పాటిల్ ఇద్దరు మంచి స్నేహితులు. అప్పుడప్పుడు గణపతి పండుగ సమయంలో బక్రీద్ పండుగ కూడా వస్తుండేది. ఆ సమయాల్లో ముస్లింలు మాంసాహారాన్ని నిలిపివేసేవారు. ఏకాదశి రోజున తమ గ్రామంలో ఎవరూ మాంసం తినరు అని ఆయన వివరించారు. చాలా కాలంగా ఇదే ఆచారం కొనసాగుతోంది. ఇదంతా ఎలాంటి బలవంతం లేకుండా అందరూ మనస్ఫూర్తిగా చేస్తుంటారు. గ్రామస్తులు సోదరభావంతో ఉంటారని అశోక్ చెప్పారు.